గుండె గుండెకు ప్రేమను పంచిన మనసు గల్లవాడు, గడప గడపకు బంధువు తానే కదిలిన నాయకుడు. మన గుండె గుండెకు ప్రేమను పంచిన మనసు గల్లవాడు, గడప గడపకు బంధువు తానే కదిలిన నాయకుడు.
అదిగో అతనంటేనే ఆపద్బాంధవుడు, అతడే అడు.
మరి బొల్లేపల్లి యాదాద్రి జిల్లాలో మరి బొల్లేపల్లి గ్రామం నుండి మరి మేము ఇక్కడ మరి బొల్లేపల్లి గ్రామంలో ఇది మందులవారి గూడెము. మరి నేను అంటే అదేవిధంగా మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసు యాదాద్రి జిల్లా అధ్యక్షుని, మరి మందులవారి గూడెం బొల్లేపల్లికి అధ్యక్షునిగా వహిస్తున్నాను. మరి మేము అధికార పార్టీ కుంభం అనిల్ కుమార్ రెడ్డి వారి తరపున మేము ఇంతకుముందు కూడా వారి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మేము ఎంతో కృషి చేసినాము. మరి అన్ని విధాలుగా మరి మేము కూడా మా కులం తరపున కూడా మరి ఇక్కడ మాకు యాదాద్రి జిల్లాలో ఒక 14 గ్రామాలలో మా యొక్క క్యాస్ట్ ఉన్నది. మేమందరము మరి అధికార పార్టీ ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డిగా ఒక సైనికులుగా మేము ఎన్నో చేస్తున్నాము. సార్ కూడా మరి మా బొల్లేపల్లి గ్రామానికి మమ్మల్ని మర్చిపోకుండా మరి ఎమ్మెల్యే గారు అయిన తర్వాత మాకు సుమారుగా బొల్లేపల్లికి 2 కోట్ల రూపాయల నిధులు రావడం జరిగింది. అలాగే ఇందిరమ్మ ఇల్లు కానీ, సీసీ రోడ్లు కానీ, మరి కాలువకు కానీ, మరి హై స్కూల్ డెవలప్మెంట్ గురించి కానీ, బిహెచ్ఎంసీ నుంచి కానీ మరి అన్ని నిధులు అందుతున్నాయి. మరి అలాగే మాకు కూడా మరి కొన్ని విషయాలు సార్ కూడా మాకు భరోసా ఇచ్చిండు. మరి ఒక మా క్యాస్ట్ కొరకు మరి మందులవారి కూడా కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. రాత్రి కూడా సారు 8 గంటల నుంచి 9 గంటల దాకా ఇక్కడ మాకు బొల్లేపల్లి గ్రామానికి వచ్చి మరి కొన్ని విషయాల కొరకు మేము కూడా తెలియపరుచుకున్నాము. మరి మాకైతే అన్ని విధాలుగా మాకైతే అభివృద్ధి జరుగుతున్నది. అభివృద్ధి ఉన్న అధికారం ఉన్న పార్టీ మరి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కూడా ఎన్నడూ లేని విధంగా మరి మా యొక్క క్యాస్ట్ మందులవారి కులం తరఫున మేము 4 వార్డు మా బొల్లేపల్లి గ్రామంలో మొత్తం 12 వార్డులు ఉంటాయి. 12 వార్డుల దాంట్లోకి వెళ్ళి 4, 5, 6, 7 అత్యంత భారీ మెజార్టీ తోటి వన్ సైడ్గా మేము ఓట్లు వేసుకొని కుంభం అనిల్ కుమార్ రెడ్డికి సపోర్ట్ చేసి, అలాగే కత్తెర గుర్తు మరి గోదా భాగ్యలక్ష్మి మల్లేశ గౌడ్ గారు వారిని మెజార్టీతో గెలిపించుకొని ఊరి అభివృద్ధి కొరకు ఆ అధికారం ఉన్న పార్టీని గెలిపించుకొని మన ఊరికి ఎన్నో సేవలు చేస్తారని సార్ కూడా హామీ ఇచ్చిండు. మేము ఖచ్చితంగా పార్టీ కొరకు కృషి చేస్తాము, పార్టీని గెలిపించుకొని ముందుకు తీసుకుపోతాం.